హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ దుర్గా అండి. కుక్కర్లో చాలా ఈజీగా టేస్టీగా మటన్ కర్రీ చేయబోతున్నానండి. బ్యాచిలర్స్ అయినా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. దానికోసం కుక్కర్ పెట్టుకొని 6 గరిటెల వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. నేను 3 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు అయితే వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలండి. కొంచెం మగ్గిన తర్వాత 1 స్పూను పసుపు, 1 స్పూను కల్లుప్పు యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ 2 స్పూన్లు కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. ఒక టమాటా కాయ కూడా వేసుకోవాలండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. టమాటా వేయడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుందండి. దీనికోసం మసాలా దినుసులు అండి. గసాలు 2 స్పూన్లు, జీలకర్ర 2 స్పూన్లు, ధనియాలు 2 స్పూన్లు, లవంగాలు ఒక 3-4, చిన్న చెక్క అండి. చెక్క మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. వాటర్ చక్కగా వచ్చేసాయండి. మూత పెట్టుకున్నాను. ఇప్పుడు 2 స్పూన్లు కారం అయితే యాడ్ చేశానండి. పచ్చి కారం అండి, బాగా స్పైసీ ఉంది మాది. మసాలా కారం అయితే 3 స్పూన్లైనా పడుతుందండి. ఎంత స్పైసీ ఉంటే అంత టేస్టీగా ఉంటుందండి మటన్ కర్రీ. ఇప్పుడు కాస్త ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని కొంచెం యాడ్ చేసుకోండి. నేనైతే ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకున్నానండి. ఇప్పుడు 3-4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. లేత కూర అయితే 3 విజిల్స్కి చక్కగా ఉడికిపోతుంది. కొంచెం ముదురుగా ఉంటే మాత్రం 4-5 విజిల్స్ అయినా రానివ్వాలండి.
ధృతరాష్ట్ర మహారాజు సారథివైన నీకు ఒక వింత పుట్టిన విషయం ఎంతవరకు నాకు తెలియదే. గంగానదిలో ఒక పెద్ద పెట్టె దొరికింది. అందులో
నేనైతే చక్కగా 3 విజిల్సే రానిచ్చానండి. చక్కగా ఉడికిపోయింది. చూసారు కదండి ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. వాటర్ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మసాలా పట్టుకున్నాం కదండి, 2 స్పూన్లు అయితే యాడ్ చేసుకుని కొత్తిమీర కూడా వేసుకున్నానండి. అయిపోయిందండి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.